వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యాన్ని వినండి, అందరికీ వినిపింపజేయండి. ఇది 2 సంవత్సరాలు పూర్తవుతుంది కూడా. మీరు వినండి, ఆశీర్వాదాలు పొందండి. అంత మాత్రమే కాకుండా మీకు ఏదైనా అవసరాలు ఉంటే ఆ యొక్క Mana Inti Sogasu ఛానల్లో దేవునికి గూర్చిన ఆ యొక్క ఆ సమయము ఉంది, చూడండి, చూసి phone చేయండి, సంప్రదించండి. మీ అవసరాలు ఏవైనా సరే మీ కొరకు ప్రార్థన చేయబడుతుంది. మీరు ఈ సమయంలో ఏం చేస్తారులే, అయ్యో చీకటి పడిపోయింది, పడుకున్నారేమో ఏమనుకోవద్దు. అది 1 గంట అయినా 2 గంటలైనా సరే మీరు ప్రార్థన అవసరత కోరినట్లయితే మీ కొరకు ప్రార్థన చేస్తాము. మా అడ్రస్ చెప్పాం కదా, మా అడ్రస్, phone number చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. 9391242535, 93.